సీతమ్మ తల్లి అతను దానమిచ్చేటప్పుడు అనేక విషయాలు చెబుతూ ఉంటే దండలు మార్చుకోవాలి కదా. సీతమ్మ కొంచెం పొట్టిది రాముడి కంటే, రాముడు ఆజానుబాహుడు. మొట్టమొదట సీతమ్మ పొట్టిది కాబట్టి రాముడికి దండ ఇచ్చారు. ఆయనకేముంది, అవలేలుగా అలా దండేసేసాడు ఆవిడ మెడలో. ఇప్పుడు సీతమ్మ దండేయాలి రాముడు మెడలో. రాముడు వంగడం లేదు. సీతమ్మ దండేద్దామని చెప్పంటే రాముడు అందడం లేదు. రాముడు మనసులో అనుకున్నాడంట, ఇప్పుడే పెళ్ళయింది, వెంటనే వంగిపోతే పెళ్ళైన మరుక్షణంలోనే రాముడు అంతటి వాడే లొంగిపోయాడు అనుకుంటుంది లోకము. రాముడు అంతటి వాడే లొంగిపోతే ఇంకా మా బ్రతుకులు ఏమున్నాయని చెప్పి ప్రజలందరూ కూడా రేపు పురుషులందరూ కూడా ఈ విధముగా అంటారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పురుష పక్షాన్ని నిలబడాలి, నేను ఎటువంటి పరిస్థితులు కూడా వంగకూడదని నిర్ణయించుకున్నాడంట రాముడు. చూశాడు, సీతమ్మ దండ పట్టుకుంది. అమ్మా దండేయమ్మ అంటారు. దండేస్తే ఆయన వంగితే కదా దండేయడానికి, ఆయనేమో వంగడు, ఈవిడికేమో అందదు. చూశాడు, లక్ష్మణస్వామికి చాలా బాధ కలిగిందంటండి. అయ్యయ్యో పాపం, మా సీతమ్మ ఇక్కడ అవమానానికి గురైపోతుంది, మా వదిన ఈ విధముగా దండేయలేకపోతుంది, మా అన్న ఎట్టి పరిస్థితులు కూడా వంగడు, ఇప్పుడు ఏమి చేయాలని చెప్పి వెంటనే లక్ష్మణుడు సమయస్ఫూర్తితో ఆలోచించి రాములు వారి పాదాల మీద పడ్డాడంట. సో అన్న ఆశీర్వదించని చెప్పి అన్నాడంట. వెంటనే లేవనెత్తడానికి, మీరు తర్వాత కొట్టాలి చెబుతాను. వెంటనే రాముడు ఆ లక్ష్మణుని లేవనెత్తడానికి వంగాడంట. వెంటనే ఎప్పుడైతే వంగాడో సీతమ్మ టక్కుమని చెప్పి దండేసేసింది అంట రాముడి మెడలోనే. అంటే ఇది సత్యసాయి పరమాత్ముడు చెప్పారన్నమాట. రామకథ రసవాహినిలో అద్భుతమైనటువంటి ఘట్టాలు ఎన్నో చెప్పారన్నమాట. సరే, ఆ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవముగా దేవతలందరి దివ్య సమక్షములో, సప్తఋషుల సమక్షములో అత్యంత కమనీయముగా రమణీయముగా జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు సీతారాముల కళ్యాణము రవి అస్తమించిన రాజ్యము వలె ప్రపంచమంతా కూడా ప్రతినిత్యము ప్రతిరోజు ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉందండి. అదే సీతారాముల కళ్యాణం అంటే చూడండి, అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి నిత్యము ఎక్కడో ఒక చోట జరుగుతూనే ఉందన్నమాట. ఎంతోమంది ఎన్నో మొక్కులు మొక్కుకుని సీతారాముల కళ్యాణాన్ని చేసి తరిస్తూ ఉంటారు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి సీతారాముల కళ్యాణ మహోత్సవం ఆనందముగా జరిగింది.
Thanks for watching. Please comment, like, share and subscribe our channel.